అబ్బు బాబు.
అమ్మా పండు మీ అక్కయ్యారే తల్లి రుబ్బులో పుత్రంలో తిరుగుతున్నారేటమ్మా.
ఓయ్, నా సీత బాధలు సీత, పీత బాధలు పీత అంటమ్మా.
ఏం
మా బాధలు నీకేం తెలుసు?
ఏటమ్మా మీకు బాధలున్నాయి ఏంటి?
పైకంటే ఏదో అలా ఉంటాం కానీ గుండు ముక్కలాగా మా బాధలు మీకు వెళ్దామా? అంత ఇంత బాధలు కాదు తల్లి.
ఏటమ్మా ఏటి మీ బాధలు ఏమిటమ్మా?
అందరూ చెప్పుకుంటారు, మేము చెప్పుకోలేము తల్లి, చెప్పుకోలేని బాధలు మాయి.
అయ్య బాబాయ్ చెప్పండి అమ్మా.
లోపల లోపలే కుసించిపోయి కుళ్ళిపోతున్నాం అమ్మా మేము.
అమ్మా మలేరియాకి మందు ఉండదు తల్లి.
అబ్బే మాకుందండి కరోనాకి ముందు.
మలేరియాకి మందు ఉండదు.
ఏమైందక్క?
ఏం చెప్పండి చెల్లి, రాత్రి మా వారు వచ్చారే.
వచ్చిందంటే ఏదో చెప్పి ఏ రోజు రారండి అయ్యాడు?
రోజు రానాకి మా వారు పంట పనికి వెళ్తారే,
బండ పని అంటే ఏమిటక్క?
ఆహా
చెరుకు కొట్టుకెళ్తారే.
ఏటక్క బాగా చెప్పుకుంటుకెళ్తారా? ఏ అక్క బాగా జాబ్ చేయడా?
ఆ జాబ్కి వెళ్తే ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చి నా దగ్గర ఉంటాడు.
ఏ
అదే పంట పని పంపించామనుకో, ఆరు నెలకోసారి, మూడు నెలకోసారి, నెలకోసారి, పది నెలకోసారి వస్తారమ్మా.
అన్ని కలిపి తొమ్మిది వేలు కాదు ఆడతారా?
ఏంటి అన్నీ కలిపి తొమ్మిది నెలలు గోదావరి మీ ఆయన. నీ పని బాగుంటుందక్క. బండి ఎక్కిన కింగరంగ మంది ఎదురు రాస్తుంది అక్క. ఎక్కడ పడితే అక్కడ పోవచ్చు నువ్వు.
కిలో కొట్టినా డబ్బులు ఎక్కేస్తుందంటే.
బ్రహ్మాండంగానే ముసుగేసుకుని ఎక్కేస్తుంది మధ్యలో.
అమ్మా మీ అక్కయ్యారు వంట పెంట ఏం అక్కర్లేదు, రోజు మా ఇంటికాడ భోజనం చేసేచ్చు, పనిలే పని.
ఓయ్ ఒరే తాడు. ఆ
మా వారు వచ్చారని కూర నేనమ్మా, కందిపప్పే
ఆ ఏం కూరనే?
కందిపప్పు కందిపప్పు
కందిపప్పు అండి. పప్పులు పెట్టుకుంది పప్పు తీసి నడిమే పడుతున్నా నడుచుడు ఎలా వస్తుందో.
బాగా వాసిపోతుందా మీ మగ నీకు?
నడుము బాగా వాక నడుము ఈ మధ్యన బాగా వాసిపోతుందక్క నీకు.
అక్క వచ్చేస్తుందా?
ఆ
అందుకనే మరి మీ అక్కయ్యారు బాధపడిపోతున్నారు, మా అయ్యగారు మందలోకి వెళ్తాడు.
ఆ
ఒరే చెల్లి, రాత్రి మా మధ్య కవర్తేయడం తీసుకొచ్చాడు.
ఓయ్ ఒరే మా ఆయన కవర్ చేస్తా, నువ్వు ఎక్కడి నుంచి చూసావే?
ఎక్కడి నుంచి చూస్తారో కొలత చూస్తారు రోడ్డు మీద నుంచుని.
ఏ అదే నా కిచెన్లో చూసానే.
సంతకాలు లైట్లు ఆడిపిస్తున్నారు ఏడు గంటలకే.
రాత్రి ఏడు గంటలు కదా, పదకొండు అవుతుంది మనకి.
ఆహా ఒలే మా ఆయన ఈదిలోంచి వస్తా వస్తానే అలా వెళ్ళి బయటికి కుర్రోళ్ళతో తిరిగి
ఎందుకమ్మా అలాగా?
ఆ ఏంటి ఈదిలోకి వెళ్ళి అలా అలా తిరిగి రూపాయలన్నీ ఈ పెద్దలకన్నీ అరిపేసి.
బాబు
ఏ
ఆ
మమ్మల్ని పిండే కంటే చాలు.
ఏంటి నేను ఇద్దరే
ఆ,
ఆడికి అరవై రూపాయలు ఎవడు, ఈ ప్యాకెట్ ఎవడు, ఆడికి
తినేస్తున్నాను. ఏంటి వచ్చే వస్తా వస్తానే ప్యాకెట్ తెచ్చుకుంటానండి ముప్పై రూపాయలు అట్టి.
ఏ ప్యాకెట్ అమ్మా?
ఏంటి
అదే తెల్లగా ఉంటది కదండి ప్యాకెట్.
ఎలాగా ఉంటుందా?
మొన్న రూపం కాలేదమ్మా, ప్యాకెట్ పది రూపాయలే, ఓ వంద రూపాయలు అంటే వంద ప్యాకెట్ కొనిస్తాడు.
ఏంటి ఎల్లదైతే ఆదివారం నాడు.
వంద రూపాయలు వంద చెయ్యా?
ఏంటి పది వస్తారా గోదావరి ప్యాకెట్ పది అయితే
వంద రూపాయలు వంద.
పది రూపాయలు అంత అమ్మా తెల్లగా ఉన్నాయేంటమ్మా?
కొడుతున్నాను. ఓయ్
తెల్లగా ఉన్నాయండి ఏంటి?
అదేనమ్మా పాలు ప్యాకెట్ తెచ్చుకుంటాడమ్మా.
పాలు ప్యాకెటా?
ముప్పై రూపాయలంటే పాలు తెస్తారండి మా ఆయన గారు.
ఏంటి ముప్పై రూపాయలు పాలు తాగేస్తారా ఇద్దరును?
ఆ ఏం తాగండి, పాలన్నీ మా ఆయన తాగేస్తాడండి.
ముప్పై రూపాయలు పాలు తాగేస్తాడా?
ఆ
ఈ మనిషి ఎక్కడ ఒళ్ళో చేస్తలేదు, కండ చేస్తలేదు.
ముప్పై రూపాయలు బాగా పాలు కాసి తాగేస్తుంది, ఆడేమో వెళ్ళిపోయాడు.
ఆ రెండు వందలు మేపి దాన్ని మేపి ఇందాక చూసాను సినిమా వెళ్ళిపోయారు బాబోయ్.
అలాగే మరి
జ్వరం వచ్చేసింది మాయో, ఆటో దిగినంటే చూడబోతున్నా పోయ్.
అయ్యో ఓయ్.
జోలిగా దాంటే చూసే కదా.
నిద్రపోక నిద్రపోకుండా కనపడ్డాడేమో నీకు.
ఆ మామూలుగా లేదండి బాబు.
ఆ ముఖం పొంగిపోయి ఉంది.
రాత్రి మా ఆయన గారు వచ్చారమ్మా నాకు నాకే.
ఏయ్
ఏ ఏమన్నారండి?
రాక రాత్రి మీ ఆయన వచ్చారా?
రాక రాక మా ఆయన గారు వచ్చారన్నారండి బాబు.
ఏ మీ ఆయన ఏ జాబ్ ఏమిటి? ఏంటి రాక రాక రానాది
మా ఆయన గారికి పెద్ద బిజినెస్ అండి.
ఏటమ్మా?
మా ఆయన గారు లారీతో వస్తారమ్మా.
ఏడు లారీతో వస్తాడా?
లారీతో వస్తాం కదా బాబా, లారీ నడుపుతారండి.
లారీ నడుపుతాడా?
ఓ లారీ తోలుతాడా?
ఆ మా ఆయన గారు లారీ నడుపుతారా?
మీ ఆయన గారు ఏమన్నా చూసావా?
మాకు పది లారీలు ఉన్నాయండి.
పది లారీలు ఉన్నాయా?
పది లారీలు ఉన్నాయా?
ఆ
ఎందుకమ్మా ఒక లారీ ఆల్రెడీ మీ ఆయన గారు తోలనాకి?
అయ్యో మా ఆయన గారు ఒక బండి తోలుతారు. ఉన్న తొమ్మిది లారీలు డ్రైవర్లు అద్దె కట్టుకుని తిప్పుకుంటామండి.
డ్రైవర్ అది కడతారా?
ఆ ఆ మా ఆయన గారు లారీ వేసుకుని దుబాయ్ వెళ్తారండి.
అది బిజినెస్ మంచి బిజినెసే.
ఓయ్ కాలేజ్ మీరు.
వెనకాల క్వాలిటీ.
అది
మా ఆయన గారు దుబాయ్ వెళ్తారండి.
దుబాయ్ ఎందుకమ్మా? దుబాయ్ ఎందుకే తల్లి?
దుబాయ్లో పెద్ద బిజినెస్ అండి.
ఏంటంటే బిజినెస్?
మా ఆయన గారు దుబాయ్ వెళ్ళి దుప్పట్లో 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 దుప్పట్లు అమ్ముతాడమ్మా.
ఏంటి మీ ఆయనయే దుబాయ్లో దుప్పళ్ళు అమ్ముతారా?
అవునండి, రొగ్గులు దుప్పట్లు మఫ్లేర్లు టోపీలు అన్ని అమ్ముతాం మేము.
అమ్మ రగ్గులు అమ్మాను. ఓ అన్ని మీరునండి వ్యాపారం.
అయ్యో మామూలుగా కాదు, మా అమ్మగారు తయారు చేస్తారు.
ఈ లారీ వ్యాపారం, దుప్పళ్ళ వ్యాపారం, దుప్పంతా ఎక్కడ పెడతావే తల్లి నువ్వు?
చెప్పి ఆలకిచ్చమ్మా. మా మాయే కాదు, మా అమ్మే కాదు, నేనే కాదు, పేడ అనుకుంటే మాకు బంగారం అయిపోతుంది.
అయిపోద్ది అమ్మా, అయిపోద్ది.
ఏంటి మా క్వాలిటీ చేసాం అలాంటిది మా ఎక్కడే నాది.
అలాగే అమ్మా, అలాగే.
ఏంటి మా వారు దుబాయ్ వెళ్ళి వస్తా వస్తా ఏం తెచ్చాడో చెప్పనా?
ఏం తెచ్చాడమ్మా?
ఒలే మీ మొగుళ్ళు అయితే ఏం తెస్తారో తెలుసు కానీ మా ఆయన గారు దుబాయ్ నుంచి వస్తా వస్తానే లక్ష రూపాయలు కట్ట తెచ్చి నా చేతిలో పెట్టాడమ్మోయ్.
ఓయ్ లక్ష రూపాయలు తెచ్చాడా?
ఆ ఒలే లక్ష రూపాయలు తెచ్చితే ఏం చేస్తావు అక్క?
ఏం చేసేవమ్మా? ఓయ్
బాబు నువ్వు తెచ్చితేని
శుభ్రంగా షాపింగ్ చేస్తానే.
షాపింగ్ చేస్తావా? నాకేం చేయాలో తెలక మా అమ్మగారు కొరంపించానమ్మా.
ఎవరికి? మీ అమ్మగారికి?
ఆ ఐదు నిమిషాల్లో వచ్చేసింది డబ్బులు అనుకోదమ్మా.
ఐదు నిమిషాలు ఎందుకు నీ నోట్లో మా నోట్లో కావాలి డబ్బంటే?
ఏంటి అనుమానం తెలక హాల్లో కూకుని సోఫాలో మూడు సార్లు ఎక్కెట్టుకున్నా అమ్మ, డబ్బులు ఏమైనా తక్కువ ఉన్నాయేమోనని.
మీ అమ్మ నువ్వును చీరైనా పీకయ్యలేదే తల్లి, మూడు సార్లు లెక్కట్టు నాకు.
ఆ అయ్యో మరి చూడాలి కదండి, లక్ష రూపాయలు అన్నీ ఐదు వందల కాగితాలు.
ఆహా.
ఏంటి మా ఆయన గారు డబ్బులు నీకు ఇచ్చాడా?
ఆ. ఆ.
ఈ లోపలనమ్మా మా ఇంటి పక్కన వాళ్ళు స్లాబ్ వేసుకుంటున్నారంట సెంటరింగ్ గురించి.
ఆ.
డబ్బులు లేవని సెంటరింగ్ వాళ్ళు పీక్ మీద కూకుంటే డబ్బులు కావాలని వచ్చారమ్మా.
ఆ. ఆ. ఎందుకమ్మా ఆరు నెలల వరకు మా వాళ్ళు ఉన్నారు సెంటరింగ్ అయినా చూడు మరి.
ఆరు
మా మనుషులు పరమ ఎంత?
ఎందుకు వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్నారు, నాకు పని ఏంటి?
ఆహా.
ఈ లోపల డబ్బులు కావాలని వస్తే ఇస్తాను కానీ మరి వడ్డీ అవుతానండి.
ఆ.
ఆహా.
వడ్డీ అవుతుంది చెప్పేశావు.
అయ్యో మా అమ్మగారు ఊరుకోరు లేకపోతే అందరిలాగా నేను రెండు రూపాయలు రూపాయి మూడు రూపాయలు ఐదు రూపాయలు గట్ట తీసుకోనమ్మా.
ఆ.
తీసుకో తీసుకో, ఏదన్నా
ధర్మ వడ్డీ నాది
ధర్మొడ్డీ అది ఎంతమ్మా?
ధర్మగానే పోతారు.
పావలా ఐదు పైసలే.
కాదండి బాబు, అంతకంటే తక్కువే.
ఆ. అంతకంటే తక్కువే.
ఆహా.
నా వడ్డీ ఎంత అనుకున్నారు?
ఎంత ఏంటమ్మా నీ వడ్డీ?
నా వడ్డీ వారానికే వంద రూపాయలకి యాభై రూపాయలు అమ్మా.
ఏంటి వారానికైనా వంద రూపాయలు యాభై రూపాయలు వడ్డీయా?
వందకే యాభై రూపాయలు వడ్డీ.
ఒక వారానికి ఒక వందకి యాభై అంటే రెండు నెలలు అంటే తప్పు తప్పు అమ్మా.
యాభై. అయ్యో బ్రహ్మాండంగానే నెలకే లక్షకనే రెండు లక్షలు వడ్డీ అవుద్దమ్మా.
అమ్మ బాబోయ్, దాని ఇల్లు వండుకోనాక అమ్మేసుకోనాక
ఓ బాబోయ్.
ఏ ఎన్నో రెండు లక్షలు కావాలి మీకు ఇస్తాను.
మాకొద్దమ్మాయి.
అమ్మా ఇలాంటి వడ్డీలుగా తీసుకున్నాం అనుకో కొంపలో ఉండకలేదు, గుండె ఆగిపోయి చచ్చిపోతాం.
ఆయ్. అది
ఏమి లేదు చచ్చిపోగలదండి. మీ ఇంటికి కాగితాలు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఫోటోలు, జిరాక్స్ తెల్లకాయలు మీ సంతకం ఇచ్చేయండి చాలు.
ఆ తెల్లకాయలు వీళ్ళకి
చాలు. మేము మేము తర్వాత ఏం చేయాలో మాకు తెలుసు.
అమ్మా
ఓ ఎన్ని లక్షలు కావాలన్నా మీకు అట్లేదు మా దగ్గర.
నీ వడ్డీ వ్యాపారం మండ, నీకు నమస్కారం తల్లి లేకమ్మా, బయలు లేకమ్మా.
మీకు ఎవరికన్నా కావాలా డబ్బులు?
అక్కడ అమ్మాయి
వాళ్ళకి అసలు వద్దంట.
ఆవిడకి అసలు
రెండు చేతులు పదివేలు.
ఓ యాభై అవి తీసుకోండి అమ్మా. అయ్యమ్మా
ఆనాడు బావలు కూడా బంగారు పాండవాలు ఉంచుకొని నిలడు లేవు నుంచి తిరిగి వస్తా ఉన్నారట.
ఉన్నారు.
ఆనాడు స్వామి వెంకటరమణ ఆ వచ్చే బావల కల్లారు చేయండి.